తొందరపడి ఇలా రాకండి, ఫీల్డ్లోకి వచ్చి ఇబ్బంది పడడం మాత్రం కరెక్ట్ కాదు. ఈ డైరీ ఫీల్డ్లో ఇప్పుడు మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాలలో మేము చాలా ట్రబుల్ తిన్నాము. ఈ యూట్యూబ్లలో చూసి వీళ్ళు లక్ష సంపాదించారు, నెలకు రెండు లక్షలు సంపాదించారు అనేది అదంతా ఉత్తి అపోహలే.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా దగ్గర ఉన్నది రైతన్న parusharam గారు. parusharam గారు గత ఎనిమిది సంవత్సరాల క్రితం డైరీ రంగంలోకి వచ్చి వచ్చిన తర్వాత ఎదురైన ఇబ్బందులు ఏంటివి, అసలు ఆవులను అనేది సెలక్షన్ ఏ విధంగా చేసుకున్నాడు, సెలక్షన్లో ఏమన్నా లోపాలు జరిగినవా, ఇటువంటి విషయాలు మొత్తం మనము ఈ రైతన్న ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి మండలగూడెం గ్రామం, రఘునాథపల్లి మండలం, జనగామ జిల్లా. పూర్తి వివరాలు మనకు రైతన్న parusharam గారు తెలియజేస్తారు. నమస్తే parusharam గారు, మీ జర్నీ ఎనిమిది సంవత్సరాల క్రితం మొదలైందని చెప్పారు.
నమస్తే అన్న. అవునన్నా.
అది ఏ విధంగా మొదలైంది, దీనివల్ల జరిగిన లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, అసలు ఈ ఫామ్ అనేది మీకు సక్సెస్ కాదా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారాలు. మాది మండలగూడెం విలేజ్. మేము ఈ ఫీల్డ్లకు రెండు వేల పదహారులో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. మేము ఫస్ట్ రెండు వేల పదహారులో ఈ ఫీల్డ్లోకి రాకముందుకు మేము ట్రాక్టర్ డ్రైవింగ్ ఫీల్డ్ ఉండే, మాకు ట్రాక్టర్ మాకు ఓన్ ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ నడుపుకుంటూ ఉండేటోళ్ళం. చిన్నప్పటి నుంచి బర్రెలు గేదెలు ఒక్కొక్కటి ఉండటం వల్ల ఆ ఇంట్రెస్ట్తోని మేము ఫస్ట్ ఒక రెండు గేదెలను తేవడం జరిగింది. అది ఊర్లో లోకల్నే చిలక బర్రెలు అని అంటారు వాటిని, అవి తేవడం జరిగింది. అవి పూటకు ఒక రెండు రెండు లీటర్లు ఇవ్వడంతో మాకు కొంచెం సాటిస్ఫైడ్తో కొంచెం ఇంకా ఆవులు తెచ్చుకుందాం, అందరు ఆవులు తెచ్చుకుంటారు అని అనడంతో మాకు ఇక్కడ దగ్గరలో హుస్నాబాద్ మాకు ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఆవులు తెచ్చుకుందామని అక్కడికి మేము పోవడం జరిగింది. మాకు ఫస్ట్లోనే ప్రాబ్లమ్స్ అనేది ఎదురవ్వడం జరిగింది. ఎందుకంటే మాకు ఆవుల మీద అవగాహన లేక మేము వచ్చినాక మనకు పూటకు నాలుగు నుంచి ఐదు లీటర్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి మనకు ఈ దానాల గురించి మనకు తెలియకపోవటము అదొక పెద్ద సమస్య. ఆ టైంలో మనకు ఇక్కడ ఎవరిని అడిగినా సుత మనకు ఏ రైతులను అడిగినా చెప్పలేకపోవడము అదొకటి. ఒక రైతులను ఇద్దరు ముగ్గురు రైతులను అడిగితే వాళ్ళు మీకు ఈ ఫీల్డ్ ఎందుకు అనటం జరిగింది. అందులో ఒకటి ఏం చెప్పకపోవడం సుత మాకు చాలా ఇబ్బంది కలిగింది. దానివల్ల మేము అట్లనే కంటిన్యూ చేసి ఒక వన్ ఇయర్ తర్వాత లాభం ఏం రావట్లేదు అని చెప్పేసి స్టాప్ చేయడం జరిగింది. తర్వాత ఈ ఉన్న ఆవులను గేదెలను అమ్ముకొని మేము సిటీకి పోయి అక్కడ కార్ డ్రైవింగ్ చేసే చేయడం జరిగింది. ఆ కార్ డ్రైవింగ్ చేయడం వల్ల సుత మనకు పెద్ద సాటిస్ఫాక్షన్ లేక లేదు. అక్కడ ఇచ్చే ఎనిమిది నుంచి పదివేల జీతానికి మనం ఆ రూమ్ రెంట్లు అవన్నీ చేయలేక మళ్ళా ఊర్లకే రావడం ఊర్లకు రావడం జరిగిన తర్వాత మేము ఒక రోజు కూర్చొని ఆలోచించినాం, మనం ఎందువల్ల లాస్ అయినాం, దేనివల్ల లాస్ అయినాం అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకొని తర్వాత ఇది ఇట్లా కాదు చేయడం అనేది అని అనుకొని మళ్ళీ తర్వాత రైతుల దగ్గరకు పోయి మనం ఈ ఆవులను కొనాలి, బేరాల దగ్గర కాకుండా రైతుల దగ్గర కొనుక్కుంటే ఏమన్నా ప్రాపర్టీ ఉంటుందని చెప్పేసి మేము రైతుల దగ్గరికి పోయి రైతుల దగ్గర three months pregnancy, four months pregnant అలాంటి మాకు ఆ రెండు వేల పదహారులో మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఆ బిలోలో మనకు ఆవులు అనేది రావడం జరిగింది. వాటిని మన దగ్గరకు తెచ్చుకొని మన దగ్గర టైం టు టైము గడ్డి వేసుకొని దాన లాంటివి, అప్పుడు దాన అంటే తవుడు, మనకి బెల్లం దాన లాంటివి అవి సెంటర్లలో ఇచ్చేటి. ఓ ఆ దానాల మీదనే మేము ఎక్కువ డెలివరీ అయ్యేదాకా వాటి మీదనే చూసుకున్నాం. తర్వాత ఒక్కొక్క రైతును ఒక్కొక్క రైతును అడిగితే ఇట్లా ఈ దానాలు వాడాలి, ఇట్లా పత్తి చెక్క దొరుకుతుంది, ఇట్లా మక్కపిండి దొరుకుతుంది, గోధుమ పొట్టు ఇట్లా దొరుకుతాయి, ఇవి వాడితే మీకు పాలల్లో ఇంప్రూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది అని అనగానే మేము ఏం చేసినామంటే ఆ పత్తి చెక్క మక్కపిండి వాడటం వల్ల మాకు మేము ఫస్ట్లో డైరీ పెట్టినప్పుడు పూటకు నాలుగు నుంచి ఐదు లీటర్ల పాలు ఇచ్చిన ఆవులు ఆ తర్వాత ఆరు నుంచి ఏడు లీటర్లు ఇవ్వడం జరిగింది. కానీ మేము అప్పుడు సుద్ధా మేము పెద్ద ఆవులలో పోలేదు, మేము మొత్తం జెర్సీ ఆవులకు ఆ ఆవులల్లో మేము పూటకు ఆరు నుంచి ఏడు లీటర్లు దాన పెట్టి పిండుకోవడం జరిగింది. అవి ఒక టూ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక తర్వాత మేము ఏం చేసినామంటే ఆవులను మార్చాలనే ఉద్దేశంతో జెర్సీ ఆవులను మొత్తం తీసేసి మేము మొత్తం టోటల్ హెచ్ఎఫ్ ఆవులను తీసుకుందాం అనే ఉద్దేశంతో హెచ్ఎఫ్ ఆవులను తీసుకోవడం జరిగింది. హెచ్ఎఫ్ ఆవులను తీసుకొని ఒక్కొక్క ఆవుకు ఎంత ఫీడింగ్ పెట్టాలా, ఎంత దానా పెట్టాలా అనేది తెలుసుకొని దానా పెడుతున్నాము. పెట్టే టైంలోనే మాకు ఈ పొదువాపులు అనేది తల్లవడం జరిగింది. అంతకుముందుకు జెర్సీ ఆవుల మీద పొదుగువాపులు మనకు ఏమి తెలియదు. ఈ హెచ్ఎఫ్ ఆవులకు వచ్చేసరికి పొదుగువాపులు, పండుకొని లేవకపోవటము ఆవులు, అలాంటి డిస్టర్బెన్స్లు బాగా జరిగినాయి. అందువల్ల మేము ఆ డాక్టర్ మాకు ఇక్కడ అందుబాటులో డాక్టర్ ఎక్కువ అవైలబుల్గా ఉండరు వాళ్ళు. మాకు గోపాలమిత్ర డాక్టర్ అని కుమార్ అని ఆయన ఉంటాడు. ఆయన ద్వారానే కొద్ది కొద్దిగా తెలుసుకొని ఆ ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇప్పుడు పొదుగువాపు వస్తే ఏం ట్రీట్మెంట్ చేయాలి, ఆ ఆవు డెలివరీ అయినాక ఏం ఏం కంటిన్యూటీగా ఏమేమి దానా ఇవ్వాలి, ఎన్ని రోజుల తర్వాత దానాలు ఇవ్వాలనేది ఆయన దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ తర్వాత మన ఫోన్లో యూట్యూబ్లలో వీళ్ళు దానాల గురించి చెప్పడము అవి ఒకటి అవి ఒకటి మనం ట్రై చేసుకొని ఇప్పుడు దానాల గురించి అవగాహన వచ్చి మనం ఆ మిల్క్ సెక్షన్లో కానీ దానాల సెక్షన్లో కానీ మనం ఇప్పుడు మాత్రం పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ ఫీడ్ విధానంలో సుతా మనము ఫీడ్ కంటిన్యూషన్గా ఫోర్ ఫైవ్ కేజీస్ అట్లా ఇవ్వడం జరుగుతుంది. మిల్క్ సుతా మనకు యావరేజ్గా మన నా షెడ్లో నేను పూటకు పద్నాలుగు లీటర్లు యావరేజ్ లాస్ట్ పద్నాలుగు లీటర్లు అనేది తీయడం జరిగింది. కానీ డైరీ ఫామ్లోకి వచ్చే రైతులకు ఒకటే చెప్తున్నా, ఈ యూట్యూబ్లలో చూసి వీళ్ళు లక్ష సంపాదించరు, నెలకు రెండు లక్షలు సంపాదించరు అనేది అదంతా ఉత్తి అపోహలే. డైరీ ఫామ్లో విజిట్ చేయండి, విజిట్ చేసి వాళ్ళని అడగండి ఫస్ట్ ఈ డైరీ ఫామ్ లాభమా నష్టమా అడిగితే వారు చెప్తారు. వారు ఫస్ట్ ఇది ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది అని వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మీరు ముందుకు నడవాలని నా యొక్క విన్నపము. ఈ లేకపోతే డైరీ ఫామ్లలో చాలా ఇప్పుడు లక్షల లక్షలు లాస్ కావడం అనేది జా జరుగుతుంది. డైరీ ఫామ్గా కొత్తగా వచ్చిన వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, ఏదున్నా ఫీల్డ్ వర్క్లకు దిగండి ఫస్ట్. ఫీల్డ్లకు దిగినాక మీరు ఈ లాభమా నష్టం అనేది ఒక వేరియేషన్ వేసుకోండి, ఎస్టిమేషన్ వేసుకోండి. తొందరపడి ఇలా రాకండి, ఫీల్డ్లోకి వచ్చి ఇబ్బంది పడడం మాత్రం కరెక్ట్ కాదు. ఈ డైరీ ఫీల్డ్లో ఇప్పుడు మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాలలో మేము చాలా ట్రబుల్ తిన్నాము. ఈ డైరీ ఫీల్డ్లకు మేము ఒకనొక టైంలో ఇది క్లాప్స్ వేసి ఆఫ్ చేద్దాము అనే టైం సుతా మాకు చాలా వచ్చినాయి. ఎక్కువ మనకు రా అట్లా చేయడానికి కారణం ఏంటంటే ఈ పొదువాపులు మనకు ఒక టైం వస్తే చాలా విపరీతంగా పొదువాపులతోని మనకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డాము. ఫీవర్లు లాంటిది ఇప్పుడు వచ్చేది. ఇప్పుడు సై ఇప్పుడు చలికాలము, ఈ చలికాలంలో ఎక్కువ మనకు ఈ దోమల వల్ల చాలా నష్టపోయడం అనేది జరుగుతుంది. ఈ దోమలతోని మనకు తలేరియా రోగం అనేది ఒకటి ఆవులకు వస్తుంది. అది వచ్చిందంటే ఒకటి బ్లడ్ కాఫీ కలర్లో యూరిన్ అనేది ఒకటి వస్తుంది, దాని ఇండికేషన్ అది. అట్లా పోసినప్పుడు మనం డాక్టర్ను సంప్రదించి ఎమ్మటే మనం ట్రీట్మెంట్ అనేది చేయించుకోవడం జరగాలి. లేకపోతే మాత్రము రైతులకు ఆవు కోల్పోవడానికి రెడీగా ఉండాల్సింది. దానివల్ల మనం ఏంటంటే కొంచెం ఆవు ఆ రోజు దాన తినకపోగానే మనం ఒకటి వేరియేషన్ అనేది చూపించాలి. ఎందుకు దాన తింటలేదు ఆవు, అది దాని ఏమి హెల్త్ ఇష్యూ ఏమైనా ఉందా అనేది చెప్పేసి దాన్ని చూసుకోవాలి రైతు ఎప్పటికప్పుడు. ఇలా దాన పెట్టినా ఇలా గడ్డేసినా అదే ఇస్తుంది పాలని, సాయంత్రం వచ్చి గిన్నె తీసుకొని రాగానే అది ఇస్తుంది అని అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు రైతు అవగాహన అనేది దీని మీద ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఉండి దాన్ని అది తింటుందా తింటలేదా, నీళ్ళు ఇచ్చినామా ఇవ్వలేదా అని చెప్పేసి దాన్ని ఎప్పటికప్పటికి అబ్జర్వేషన్లో చేసుకోవాలి. లేదంటే చాలా కష్టము. ఇప్పుడు మనం తెచ్చే అమౌంట్కు ఆవులు లక్షల లక్షలు తెచ్చి ఆవులను తీసుకొస్తే ఇక్కడ గాలికి వదిలేస్తే అది సుత గాలికి ఇచ్చినట్టు వేస్తుంది. మనం టైం టు టైం దాన్ని మెయింటైన్ చేసుకుని దానాలు పెట్టుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్లో ఉంటుంది. ఇక లేదంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్లో పడతారు. అలాగే ఖచ్చితంగా డా రైతులకు పెట్టే రైతులకు ఖచ్చితంగా బేసిక్ మెడిసిన్ అనేది కొంచెం తెలిసి ఉండాలి మనకు. ఆవు ఇవాళ ఫీవర్ వచ్చిందంటే మిల్నెక్స్ ప్లస్ జీటో అనే ఇంజక్షన్లు అవి ఉంటాయి, అవి వేసుకోదా కలగాలి ఆవు. అవి ఒకవేళ తెలియకున్నా కానీ పక్కపంటి రైతులను అడిగి తెలుసుకొని వాటిని వేసుకోవడం అనేది కొంచెం ఉత్తమము. లేకపోతే ఫీవర్ డాక్టర్ వచ్చి ఇంజక్షన్లు వేయాలంటే డాక్టర్కు ఇప్పుడు మీలాంటి రైతులు వందల మంది ఉంటారు, వాళ్ళు వాళ్ళు మనం ఫోన్ చేయగానే స్పాట్లో రారు. వాళ్ళ సుధా వెనక ముందు డాక్టర్లను వాళ్ళు రైతులను చూసుకొని రావాలి. డాక్టర్ వచ్చి ఇంజక్షన్ వేసేదాకా జ్వరం అట్లే ఉండాలంటే ఖచ్చితంగా అది విషమించిపోతుంది. ఎప్పుడున్నా ఎప్పుడు నీకు ఇలా దాన తినలేదంటే నువ్వు దాన్ని చెక్ చేసుకోవాలి. థర్మామీటర్ మన మార్కెట్లో థర్మామీటర్ అనేది దొరుకుతుంది. దాంట్లో హండ్రెడ్ నుంచి వన్ నాట్ టూ వరకు మనకు టెంపరేచర్ అనేది ఉండాలి ఆవుకు. వన్ నాట్ టూ దాటిపోయిందంటే ఖచ్చితంగా ఫీవర్ ఉన్నట్టే, దానికి సంబంధించిన మెడిసిన్ అనేది వాడాలి. ఒకవేళ నువ్వు మిన్లెక్స్ ప్లస్ జీటీ ఇంజక్షన్ వేసినాక సుత అది నీకు తగ్గలేదంటే దానికి యాంటీబయాటిక్ ఖచ్చితంగా వేయాలి. యాంటీబయాటిక్లో ox fifty, ox LA two hundred అని ఒక ఇంజక్షన్ యాంటీబయాటిక్లు ఉంటాయి, ఎండ్రోఫ్లెక్సిన్ అనే యాంటీబయాటిక్లు ఉంటాయి. అవి ఖచ్చితంగా వాడుకోవాలి. అవి వాడుకున్నాక సుత మీ వల్ల ఎంత చేసినా సుత కాలేదంటే అప్పుడు డాక్టర్ని సంప్రదించడం అనేది మంచిది. ఇది లేదంటే ఇబ్బంది పడాల్సిందే రైతులు. మళ్ళీ అదే కాకుండా కొంచెం ఆవులు బక్కగా ఉండటము, మళ్ళీ ఒకటి వాటికి కొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేది పెంచాలనుకున్నప్పుడు మనకు బయట మార్కెట్లల్లో గ్లూకోజులు దొరుకుతాయి. ఆ రింటోస్ అని వాక్టోస్ అని అట్లా గ్లూకోజులు దొరుకుతాయి. అవి తెచ్చుకోవటము, మళ్ళీ దాంట్లో ఇంజక్షన్ ట్రైబర్బెట్ ఇంజక్షన్ అనేది ఎనర్జీకి ప్లస్ ఒకటి లోపల డైజెషన్ ప్రాబ్లం ఉన్నా అవి సరిదిద్దుతుంది అన్నట్టు వాటిని తెచ్చుకొని ఎక్కించుకోవడం అనేది జరుగుతుంది. మరి దానాలు పెట్టాలి, మార్కెట్లో దానాలు ఉన్నాయి కదా అని దానాలు తీసుకొచ్చి అడ్డగోలుగా దానాలు పెడితే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది ఆవులకు. ఒక్కసారి డైజెషన్ ప్రాబ్లం అయిందంటే నీకు నాలుగు రోజులు ఐదు రోజుల దాకా ఆవులకు ప్రాబ్లమ్స్ ఇవి ఎక్కువ ఉంటాయి. ఆ డైజెషన్ ప్రాబ్లమ్స్ కాకుండా మీరు ఏం చేయాలంటే దాన్ని లిమిట్లెస్, అది ఎంత పాలిస్తుంది ఎంత పెట్టాలి, మన మెజర్మెంట్స్ ప్రకారం ప్రతి రెండున్నర లీటర్లకు ఒక కేజీ దానా అనేది ఖచ్చితంగా వేయాలి. అదనంగా ఒక కిలో దానా మాత్రం ఖచ్చితంగా ఆవుకు బాడీ మెయింటెనెన్స్ కోసం అనేది ఇవ్వాలి. ఇక మన దగ్గర దానా బస్తా ఇలా తెచ్చినాం కదా స్టాక్ వచ్చిందని చెప్పేసి అడ్డగోలుగా రైతులు దానాలు పెడితే మాత్రం డైజెషన్ ప్రాబ్లంలు ఖచ్చితంగా అవుతుంది. ఆ ఒకవేళ డైజెషన్ ప్రాబ్లంలు వచ్చినట్టయితే మన మార్కెట్లో ఎమ్మెల్యే బతీసా అని ఒక పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడరు ఒక టూ డేస్ పెట్టండి, బెల్లంతో కలిపి పెట్టాలి, అది ఉత్తగా పెట్టొద్దు. ఆ పౌడర్ పెట్టినాక సుత మనకు తగ్గకపోతే మన ఆవుకు టెంపరేచర్ ఉందా లేదా అని చూసుకొని తర్వాత బెల్లామిల్ ఇంజక్షన్ అనేది ఒక ఇంజక్షన్ ఉంటుంది, అది డేంజరస్ ఇంజక్షన్. అది ఏం పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఆవుకు ఫీవర్ లేకపోతే లోపల డైజెషన్ సిస్టమ్ అనేది కరెక్ట్ రన్ అవ్వడానికి వేస్తారు. ఒకవేళ ఫీవర్ ఉన్నప్పుడు ఆ ఇంజక్షన్ వేస్తే మాత్రం ఆవు చనిపోవడానికి కారణం అవుతుంది. దాన్ని డాక్టర్తోనే వేపించడమే ఉత్తమం. నెక్స్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇప్పుడు కాళ్ళల్లో మట్టి అనేది పోతుంది. ఆ మట్టి అనేది మనం కడిగేటప్పుడు క్లీన్గా చేసుకోవాలి ఆవులకు. మామూలు పైప్తో ప్రెషర్ కొడితే ఆ మట్టి అనేది పోతుంది. ఆ మట్టి లోపల అట్లే ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి మెటలల్లో ఆ పురుగులు పడడానికి ఎక్కువ ఆప్షన్లు ఉంటాయి. అదొకటి చూసుకోవాలి రైతు, ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి రైతు డివార్మింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. మార్కెట్లో ఫెన్బెండజోల్, ఆల్బెండజోల్ అనే డ్రగ్ దొరుకుతుంది. దాంట్లో ఫెన్బెండజోల్ అయితే టాబ్లెట్స్ రూపంగా దొరుకుతుంది, ఆల్బెండజోల్ వచ్చేసి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. ఒకసారి ఫెన్బెండజోల్ వేసినామంటే ఇంక నెక్స్ట్ టైం ఆల్బెండజోల్ షిఫ్ట్ కావాలి. రైతులు ఎప్పటికి ఒకటే డ్రగ్ వాడితే సుతా లోపల ఉన్న క్రిములు అనేది అలవాటు పడిపోతాయి. డ్రగ్ అనేది మార్చాలి. ఈ ఆల్బెండ ఇప్పుడు నట్టల నివారణ డివార్మింగ్ చేసిన తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్ మనం లివర్ టానిక్స్ ఇచ్చుకుంటే బెస్ట్. మన మార్కెట్లో లివ్ ఫిఫ్టీ టూ అనేది ఒకటి, విటాకాండ్ వాపతి అదొక లివర్ టానిక్లు దొరుకుతాయి. ఆవుకు ఒక హండ్రెడ్ ఎంఎల్ త్రీ డేస్ పోసుకుంటే మనకు బెటర్, బాగుంటుంది, లివర్ శక్తి సుధా పెంచుకున్నట్టు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ కాల్షియం ఎక్కించుకోవాలి, మైఫెక్స్లు అని దొరుకుతాయి. అందులో ఒక టోనోపాస్ఫరస్ ఇంజక్షన్ దొరుకుతాయి. రైతులు కొంతమంది తెలియక ఏం చేస్తారంటే కాల్షియం కాల్షియం అంటే కాల్షియం ఓన్లీ మైఫెక్స్ సీసాలు ఎక్కించుకుంటారు. అందులో కాంబినేషన్గా ఇంజక్షన్లు టోనోపాస్ఫరస్ అనే ఇంజక్షన్ అది ఎక్కించుకుంటలేరు. అది సుధా కన్ఫామ్గా ఎక్కించుకోవాలి. నువ్వు ఉత్తి మైఫెక్స్ ఎక్కించుకుంటే అది ఆవుకి ఏం అందదు. అందులో టోనోపాస్ఫరస్ ఇంజక్షన్ సుధా వేసుకుంటే ఆవుకు ఎనర్జీ లెవెల్ పెరుగుతాయి, కాల్షియం లెవెల్ అనేది తగ్గకుండా పాలను సుత ఎక్కువ పెంచనీకి సుత అది ప్రోత్సహిస్తుంది. ఒకటి చిన్న గమనిక ఏంటంటే రైతులు మన నట్టల నివారణ గోళీలు వేసినాక కొంచెం ఆవు సింక్ అవుతుంది, ఒక టూ త్రీ డేస్ దాకా ఫీవర్ లాంటిది ఏమన్నా వస్తుంది. ఆ టైంలో ఫీవర్ వచ్చిందే మనకు ఇంజక్షన్ అనేది దొరుకుతాయి కదా, మైనలెక్స్ ప్లస్ అవి వేసుకుంటే ఉత్తమం. కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు. మన రైతులు ఏం చేస్తారంటే ఒక లాక్టేషన్ లాక్టేషన్ పీరియడ్ మొత్తం నట్టల నివారణ గోళీలు అనేది వేయడం జరగదు. కొందరు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి వేస్తారు. తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. చూసినాక నట్టల నివారణ మాత్రం ఖచ్చితంగా చేయాలి. నట్టల నివారణ చేయకుండా మీరు ఆవులు మేము ఐదు కిలోల దానా పెడుతున్నాం పూటకు, ఆరు కిలోల దానా పెడుతున్నాం అని పెట్టి ఎంత పెట్టినా అది బూడిదలో పోసిన పన్నీర్ లెక్కనే అవుతుంది. డివార్మింగ్ మాత్రం ఖచ్చితంగా త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా అది చే చేసుకోవాలి. ఇది రైతులకు నా యొక్క చిన్న విన్నపము. దానా ఇచ్చిన తర్వాత ఒట్టిగడ్డి వేసిన తర్వాత తిన్న ఒట్టిగడ్డి తిన్నాగానే మనకు తీసుకుపోయి మామూలు షెడ్లో అయితే షెడ్లో ఉంచుకోవచ్చు, లేకపోతే చెట్టు కింద కట్టేసుకోవచ్చు అంటే చెట్టు కింద కట్టేసుకోవచ్చు. అది తెలియక మన రైతులు ఏం చేస్తున్నారంటే మాకు బయట ల్యాండ్ ఉంది, మేము తీసుకుపోయి బయట కట్టేసి పొద్దంతా బయట మేపుతాము, మేము తాడు పెట్టి కట్టేస్తామని మన రైతులు చాలామంది చాలా తీరుగా చేస్తున్నారు. అది కరెక్ట్ పొజిషన్ కాదని నా యొక్క నమ్మకము. ఎందుకంటే మనం ఆవుకు ఒక పూటకు వచ్చేసి ఒక ఐదు కిలోల దానా ఇచ్చి, ఒట్టిగడ్డి ఒక పది కిలోల పది పదిహేను కిలోల ఒట్టిగడ్డి ఇచ్చి, మళ్ళీ సాయంత్రము దానా పెట్టి మళ్ళీ పచ్చిగడ్డి ఇచ్చి, ఇదంతా చైన్ సిస్టమ్ లెక్క డైజెషన్ కావాలంటే ఖచ్చితంగా కంప్లీట్గా ఆవుకు మనకు రెస్ట్ అనేది ఉండాలి. ఈ రైతులు ఏం చేస్తున్నారంటే రెస్ట్ ఆవుకు రెస్ట్ లేకుండా తాపకు ఇంత గడ్డి వేయటము, అది పండుకోకుండా చేయటము, ఆ లోపల ఉన్న ఫీడింగ్ కానీ గడ్డి కానీ అది లాలాజలంతో మిక్స్ చేసుకొని అది అరగించుకోవాలి. అది అరగకుండా మన రైతులు ఏం చేస్తున్నారు అంటే తీసుకుపోయి తాడు పెట్టి బయట కట్టేయడము, అది కంటిన్యూషన్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు మామూలుగా పన్నెండు గంటలు బయట తిరిగి మేసి మేసి మళ్ళీ వచ్చి పాలు ఇవ్వాలంటే అది ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. దానికి ఏమైనా మనం తిన్న దాన కానీ గడ్డి కానీ అది తిన్న తిన్నట్టు మనం అరిగించుకుంటేనే మనకు మిల్క్ ప్రొడక్షన్ అనేది పెంచుతుంది. లేదంటే ఖచ్చితంగా అది మిల్క్ ప్రొడక్షన్ ఇయ్యదు. ఇప్పుడు మా మూలం సుతా ఇద్దరు ముగ్గురు రైతులు అడుగుతుండ్రు, మేము ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ పచ్చిగడ్డి ఇస్తున్నాము, వరిగడ్డి ఇస్తున్నాము, దానా ఇస్తున్నాము, మా ఆవుల పాలు పెరగట్లేదు, ఎందుకు పెరగట్లేదు అని వాళ్ళు మమ్మల్ని అడగడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, కంప్లీట్గా ఆవుకు తినేంత టైంలోనే దానా ఇవ్వాలి, తినేంత టైంలోనే గడ్డి ఇవ్వాలి, తర్వాత కంప్లీట్గా దానికి రెస్ట్ ఇవ్వాలి. ఆవుకు ఎంత రెస్ట్ ఇస్తే మనకు అంత మిల్క్ ప్రొడక్షన్ అనేది తయారు చేయడానికి ఇది ఎక్కువ దోహదపడుతుంది. అది తెలియకుండా రైతులు ట్వంటీ ఫోర్ అవర్స్ బయట తీసుకుపోయి కట్టేసి దా మెయ్యి మెయ్యి అని మేపిచ్చి దాన్ని తర్వాత పాలు ఏమంటే ఎక్కడ ఇవ్వడం అనేది చాలా కష్టం. అది కంప్లీట్గా రెస్ట్ చేయడానికే ట్రై చేయండి. అలాగే ఇప్పుడు నా ఆవులు పొద్దున నేను సిక్స్ థర్టీకి అట్లా నేను కట్టేయడం, దానాలు కానీ గడ్డి కానీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూసిన సుతా మీకు అందులో గడ్డి కానీ ఏది ఉండదు, కంప్లీట్గా ఇట్లా రెస్ట్ టైంలో ఉండాలి మనకు. ఒకసారి మీరు చూసిన సుతా అదే పొజిషన్లో ఉంటుంది.
నాకు రైతన్న parusharam గారు చెప్పిన వివరాలు నాకు కరెక్ట్ అనిపించినాయి. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఇక్కడ ఇప్పటికీ నేను వచ్చేంత వరకు నేను ఉదయం నేను ఎయిట్ థర్టీ వరకు ఇక్కడ వచ్చేసిన అప్పటికే పనులు మొత్తం కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు చూస్తే ఇవి రెస్టులనే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. చూడండి మీరు కావాలంటే. అయితే ఈ విధంగా ఈ రైతన్న మెయింటైన్ చేసుకున్నది, పడిన స్ట్రగుల్ ఈ విధంగా ఏ విధంగా మెయింటైన్ చేసుకున్నాడో మనకు తెలియజేయడం జరిగింది. మీరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా క్లియర్గా మీరు చూస్తే మీకు మంచి సమాచారం ఉంటుంది. మళ్ళీ మీరు ఒకవేళ చివరి వరకు వీడియో చూసుంటే మళ్ళీ ఒకసారి ప్లే చేసుకొని మళ్ళీ చూడండి, ఎందుకంటే మంచి సమాచారం ఉంటుంది. వీలైతే ఒక నోట్స్ పక్కన పెట్టుకొని ఏమేం చేసిందని రాసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. మీకు ఎట్లా అనిపించిందో ఒక లైక్ చేసి తర్వాత కామెంట్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. వీడియో బాగుంటే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఎవరికో ఒకరికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేస్తారని ఆశిస్తూ ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే అండి.
ధన్యవాదాలు. నమస్తే.